మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజుల్లో అందరూ స్టీల్ ప్లేటుల్లో వడ్డించుకొని ఆహారం తింటున్నారు. ఇది మంచిదే. కానీ చాలామంది ప్లాస్టిక్ ప్లేట్లలో కూడా తింటున్నారు. ప్లాస్టిక్లో తినటం వలన కొన్ని రకాలైన రసాయనాలు ఆహారంతో పాటు లోపలికి వెళ్తాయి. ఇక దాని వలన లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇలా రాకుండా అందరూ స్టీల్ ప్లేట్లలో తినటం చాలా మంచిది. కానీ మన పెద్దలు చెప్పింది ఇంకొకటి ఉంది, అదే అరిటాకుల్లో భోజనం. వీటన్నిటికన్నా అరిటాకుల్లో భోజనం చేయటం చాలా మంచిది. కానీ ఇప్పుడు అందరూ బిజీ కాబట్టి అరిటాకుల్లో భోజనం చేయరు. ప్రతిరోజు అరిటాకుల్లో భోజనం చేయటం కుదరదు. కనుక కనీసం ఏకాదశి రోజున ఈ ఆకుల్లో భోజనం చేస్తే మంచి ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఏకాదశి రోజు ఒక పూట ఉపవాసం ఉంటారు కదా, చేసే ఒక పూట ఉపవాసం ఆ అరిటాకుల్లో పెట్టుకుని తినండి. lakshmi devi ఇంట్లో ఉండాలంటే ప్రతి ఏకాదశి నాడు ఈ విధంగా అరిటాకుల్లో తినండి. దీనిని ఒక నియమంలాగా పెట్టుకోండి. లేదా వారం వారం ఏదో ఒక వారం చాలామంది ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో అరిటాకుల్లో తినండి. ఏకాదశి రోజుల్లో చాలామంది రోజంతా ఉపవాసం ఉంటారు. కొంతమంది ఒక్క పూట మాత్రమే ఉంటారు. ఏకాదశి నాడు ఒంటిపూట భోజనం చేస్తారు కనుక చక్కగా అరిటాకును తీసుకువచ్చి అరిటాకును మరిచి అన్నం, కూర, పచ్చడి వీటన్నిటినీ అరిటాకుల్లో ఉంచుకొని భోజనం చేసినట్లయితే విశేషమైన లాభం కలుగుతుంది. గమనించారంటే అరిటాకుల్లో అన్నీ వడ్డించారంటే చాలా ఇంపుగా కళ్ళకు ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైతే కళ్ళకు ఆనందాన్నిచ్చే ఆహారాన్ని తింటారో అది మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఎప్పుడైతే మనసు ఆనందంగా ఉంటుందో ఆ గృహంలో ఆనందంగా ఉంటుంది. అంటే lakshmi devi కరుణిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ఏకాదశి నాడు చేసే ఒంటిపూట భోజనాన్ని అరిటాకుల్లో తినండి. రోజంతా ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజు భోజనం చేస్తారు కదా, ఆ రోజు అరిటాకుల్లో తినండి. విశేషంగా మీ సమస్యలన్నీ తగ్గుతూ వస్తాయి. ఇలా అరిటాకుల్లో తినటం మొదలు పెడితే ఉదర సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలాగే భోజనాన్ని అరిటాకుల్లో పెట్టడం అంటే అన్నపూర్ణాదేవిని ఆహ్వానించినట్లు. అందుకే అరిటాకుల్లో ఎవరైతే ప్రతి ఏకాదశి నాడు భోజనం చేస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణులే అనుగ్రహిస్తారని పండితులు అంటున్నారు. కనుక ప్రతి ఏకాదశి నాడు అరిటాకుల్లో భోజనం చేస్తూ ఉండండి. మీ సమస్యలన్నీ తీరి సంతోషంగా ఉంటారు. లక్ష్మీనారాయణులు మిమ్మల్ని దీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.